Welcome to 100 TV. ప్రపంచంలో ఏదో ఒక మూలన ఏదో ఒక రకంగా అమ్మాయిలు చిత్ర హింసలు, లేకపోతే ఆత్మహత్యలు, లేదంటే అంతకన్నా ఘోరం రేపులు అనే విషయాలు వింటూ వాళ్ళు ప్రాణాలు విడిచేస్తున్నటువంటి వైనం చూస్తున్నాం. కానీ రీసెంట్గా ట్రెండ్ మారిందో లేకపోతే కొన్ని చట్టాలను అడ్డం పెట్టుకొని అమ్మాయిలే క్రూరంగా మారుతూ సొంత భర్తల్ని లేకపోతే అమాయకులైనటువంటి అబ్బాయిల్ని ప్రాణాలు తీసేస్తూ ఉన్న వైనాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇలాంటి వారికి నిర్భయ చట్టాలు లేకపోతే వేరేమైనా చట్టాలు వర్తించవా అంటే దాని గురించి మనతో మాట్లాడడానికి senior and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఇప్పటి వరకు కూడా అమ్మాయిల పైన వేధింపులు, రేపులు, లేకపోతే అఘాయిత్యాలు వింటూనే ఉన్నాం, సర్వసాధారణం అయిపోయినాయి. కానీ కొన్ని రోజుల నుంచి చూస్తుంటే, రోజులేం కాదు కానీ ఇప్పుడు బయటకు వస్తున్నప్పుడు చూస్తే మనమే నివ్వెరపోతూ ఉన్నాం. కొన్ని చట్టాలను అడ్డం పెట్టుకోనో లేకపోతే వీళ్ళలో ఆ చట్టాలు ఇచ్చే ధైర్యం వల్లనో అబ్బాయిలు ప్రాణాలు విడిచేయాల్సిన పరిస్థితి, లేకపోతే వీళ్ళే క్రూరంగా చంపేస్తున్న పరిస్థితి కూడా. అంటే ఇప్పుడు అబ్బాయిలకి స్వేచ్ఛ లేకుండా పోతుందా ఈ చట్టాల వల్ల?
స్వేచ్ఛ అంటే ఇప్పుడు ఎలా చెప్పాలి, ఒకప్పుడు రిజర్వేషన్స్ పెట్టారండి. ఒక 10 ఏళ్ళ పాటు పెడదాము అన్నారు, అంటే సమానత్వం కోసం. అది మన రాజకీయంగా వీళ్ళు వాడుకోవడం కోసం అది అలాగా 10 ఏళ్ళు 10 ఏళ్ళు 10 ఏళ్ళు స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయిపోయినా కూడా ఇంకా అది కొనసాగించేస్తున్నారు. అంటే ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి అసమానతలు అయితే ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఇది కూడా ఆడది అబల కాదు, ఆదిశక్తి
తబలా వాయించేస్తుంది ఎక్కడ పడితే అక్కడ.
అన్నట్టుగా అనుకుని మారాలని మోటివేషన్ చేసే సందర్భాల్లో మీరు అన్నట్టు తబలాలా వాయించేస్తున్నారు కొంతమంది. చాలా రెబల్గా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోలేదు. ఎవరెస్ట్ అధిరోహిస్తున్నారు, ఇక్కడ అంతరిక్షంలోకి వెళ్తున్నారు, ఇంకే
ఫ్రీ బస్సుల్లో సీట్లు లేకపోతే సీట్లు సంపాదించుకుని కూర్చుంటున్నారు.
<laughs> మేబీ అంటే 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 కొట్లాడి పొట్లాడి మరి సంపాదించుకుంటున్నారు. అది ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా నిన్న ఎప్పుడో చూశాను, తమిళనాడులో ఇక్కడ కడలూరు అనే జిల్లాలో ఒక అమ్మాయికి పెళ్లి చేశారు. ఇష్టం లేదు, తల్లిదండ్రులు బలవంతం చేసి ఏదో చేశారు. వీడి కమ్యూనిటీ ఫీలింగ్స్ ఎక్కువ కదా సౌత్లో, నార్త్లో కన్నాను. మొత్తానికి చేశారు, ఏదో అయ్యింది. ఆమె ఫస్ట్ నైట్ రోజే ప్రియుడితో వీడియో కాల్ మాట్లాడుతుందంట. మాట్లాడి ఇట్లా ఇగో వీడియో బడుద్దాయని చేసుకున్నాను, బడుద్దాయని చేసుకున్నాను తప్పక నీ దగ్గరకు వచ్చేస్తాను లేవే, నువ్వే కంగారు పడకన్నట్టు చెప్పిందంట.
రియల్ లవ్.
వీడు చూసి ఏమవుతాడు, వీడు ఫస్ట్ నైట్కి ఏ థాట్స్తో వెళ్ళాల్సినాడు, ఏ థాట్తో వెళ్ళుంటాడు, ఏ థాట్తో బయటకు వచ్చాడు.
ఫైవ్
వచ్చి ఇంకా ఇప్పుడు అమ్మాయి అనుకో ఏడ్చుకొని చెప్తే అయ్యో అమ్మ ఆడు దుర్మార్గుడా తమ్మి, అమ్మో ఆడు అలాంటి వాడా, తాగుబోతా, ముండల ముఠాకూర ఏమిటని తిడతాం.
ఏదో
ఇంకా అమ్మాయి గురించి అబ్బాయి ఏమని చెప్తాడు, చెప్తే ఒరే నువ్వు చేతకానోడరా, నువ్వు తేడాగాడరా అని తిడతారు కదా.
అట్లా ఉంది సొసైటీ ఇప్పటికీ.
మార్చేసి ఇప్పుడు కొన్ని కొన్ని పాయింట్లు మనం తప్పించుకోలేము అన్నవి తీసుకొస్తున్నారు.
తీసుకొస్తున్నారు, చెప్పలే
చెప్పలేము, చూపించలేము, ఇది అని అనలేము, అలాంటివి.
అయ్యింది. అయింది. అయిన తర్వాత సరే అని చెప్పి పంచాయతీ పిలిచారు, మాట్లాడారు. మాట్లాడితే సరే ఊరుకుందంట. మళ్ళీ వన్ ఫైన్ డే జ్యూసో కూల్ డ్రింక్ ఏది ఇచ్చి అందులో విషం కలిపి ఇచ్చేసిందంట.
వా.
ఇచ్చేసి అటు తాగిన తర్వాత చెప్పిందంట సావు కబురు చల్లగా, నీ దాంట్లో విషం కలిపాను, నువ్వు ఇంకెక్కువసేపు బతకవు, సారీ ఏమనుకోకు, నువ్వు చచ్చిపోయాక నా ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పిందట.
ట్విస్ట్.
ఉడి అమ్మాయి దొంగ ఎంత పని చేసావే అనుకొని మనవాడు వెంటనే గొంతుకు పట్టుకొని పరిగెట్టాడంట. హాస్పిటల్లో అపస్మారక స్థితికి వెళ్ళినా కొంతనికి సేవ్ అయ్యాడు. ఇప్పుడు అది కేసు ఫైల్ అయింది. అంటే ఇది మన కామెడీగా అనిపించవచ్చు, కానీ ఆ పిల్లాడి పరిస్థితి ఒకసారి ఆలోచించండి.
వాడికి ఏం పాపం తెలియదు పాపం.
ఇప్పుడు ఇలాంటివే వాడు సెన్సిటివ్ అనుకోండి, ధైర్యంగా ముందుకొచ్చి కంప్లైంట్ చేశాడు, సెన్సిటివ్ అనుకో, ఒరే అవరి అమ్మ ఈడి చేతకానోడ్రా అందుకే అది అలా చేసిందని పరువు పోతుందని భయంకి వాడు సూసైడ్ ఏదైనా చేస్తే దానికి బాధ్యులు ఎవరు, కారకులు ఎవరు?
పరువు పోతుంది, పరువు ఇదే కదండి. ట్యాకీలు కూడా ఈ మధ్యన వరుసగా అసలు ఎంత ట్యాకీలు అండి. ఎంఎన్సీలో ఒక మీటింగ్ పెట్టారంటే మేనేజర్ ఎలా తిడతారని ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును,
అలాంటిది ఇంట్లో బాధలు తట్టుకోలేక చనిపోతున్నారంటే అది ఇంకెంత టార్చర్ కింద.
మొన్న రీసెంట్గా ఒకడు సూసైడ్ చేసుకున్నాడు.
ఒకటేంటండి లైన్గా
మళ్ళీ బెంగళూరులో సూసైడ్ చేసుకోవడం ఇష్యూ అయింది. అత్తకి భార్యకి బావమరిది మీద కేసు పెట్టారు. మొన్న రీసెంట్గా వాడు వీడియో చేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఊరేసుకుంటున్నాడు.
చనిపోయినాడు.
ఆమె నేనేం చేయలేదు, వాడే తిరిగి నాకు టార్చర్ పెట్టాడు, తాగేసి వచ్చి కొట్టేవాడని చెప్పి రివర్స్లో వీడియో రిలీజ్ చేసింది ఆ అమ్మాయి. ఇప్పుడు చిన్న లాజిక్ అండి, అంటే మారాల్సింది అంత సమాన హక్కులు అంటారు, కానీ మళ్ళీ లేడీస్ రిజర్వేషన్ అంటారు, సమాన హక్కులు అంటారని వాళ్ళకి సెపరేట్ కేటాయింపులు అంటారు, ఏదో ఒకటి పెడతారు, ఉన్నారని అంటారు.
ఏదో ఒక చట్టం నేనున్నాను నీకు వెనకాల అని ఇలా చేయి పట్టుకుంటుంది.
మళ్ళీ వీళ్ళు కూడా మేం మీతో ఏం తక్కువ అని అంటారు. అంటే మళ్ళీ అంటే వాళ్ళు వీళ్ళు ఫీల్ అవుతారేమో కానీ, మరి ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఒక రీసెంట్గా కాదు, ఒక 6 months back ఎప్పుడో ఒక సర్వే కూడా వచ్చిందంట. సుప్రీంకోర్టు దాని మీద కొంచెం విచారం వ్యక్తం చేసి కూడా ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. అంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇట్లా వచ్చిన తర్వాత కొంత అనవసరంగా విషయాలు కూడా వీళ్ళు ఛాన్స్ అందిపుచ్చుకొని అమాయకులైన కొంతమంది మగపిల్లల మీద ఇబ్బందులు పెడుతున్నారన్నట్టు కూడా వచ్చాయంట. ఇవాళ రేపు వస్తున్న విడాకుల కేసుల్లో కూడా 65%, నేను పూర్తిగా అనట్లే, 65% మాత్రం అమ్మాయిలదే తప్పుందంట, కేవలం 35% అబ్బాయిలు తప్పుందంట. చూసారు, వాళ్ళు పై చేయి అయిపోయింది ఈ శాతంలో. ఒకప్పుడు అబ్బాయిలదే 80% తప్పు ఉండేది, అమ్మాయిలది 20% అంత ఉండేది, ఒక్కోసారి ఉండేది కూడా కాదు, చాలా తక్కువ పర్సంటేజ్ ఉండేది. ఇప్పుడు అమ్మాయిలది 65% తప్పు ఉందంట. ఒక సుప్రీంకోర్టు లేడీ జడ్జి కూడా దీని మీద పేరు గుర్తులేదు, ఆవిడ పేరు కూడా ఒక చిన్న నిట్టూర్పు వదిల్చారనమాట. ఇట్లా ఏంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి.
మీరు అన్నట్టు ఆ బెంగళూరు ఘటన కానీ, రీసెంట్గా బీహార్లోనూ ఉత్తరప్రదేశ్లో జరిగిన ఘటన కానీ, ఇవన్నీ చూస్తే అంత సమానమేనండి. ఎవరు మళ్ళీ సమానం అంటారు, మళ్ళీ మాకు వేరే హక్కులు అంటారు, మాకు కొంచెం కేటాయించండి అని అంటారు. అంటే ఉద్యోగాలు అన్నింటిలోనూ పోటీ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మేము సాఫ్ట్, మాకు సపరేట్గా కేటాయించాలి అని చెప్తారు.
ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక లాస్ట్ ఇంకేది లేదన్న తర్వాత పోట్లాడి కొట్టి పీకి రెక్కి గిచ్చి మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు గుర్తొస్తుంది, ఒక అమ్మాయిని అని కూడా చూడకుండా అమ్మాయి కార్డు వేస్తారు లాస్ట్కి. ఇప్పుడు ఏదైపోతుందండి, తిరిగిపోయింది స్టోరీ అంతా.
అంతే. ఇప్పుడు ఇంకోటి చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్, రోడ్డు మీద ఒక అమ్మాయికి అబ్బాయి గొడవ జరుగుతుంది అనుకోండి. పొరపాటున అమ్మాయే రివర్స్లో వచ్చి అబ్బాయి బండి ఆపి గొడవ పెడితే, అమ్మాయి వాడి మీద కలబడిపోతుంటే అమ్మాయి తప్పున్నా కూడా చూసే జనాలు కూడా ఆ అబ్బాయిని ఎవరు కాపాడరు. అదే ఒక అమ్మాయి ఏడుస్తూ కనబడి ఆడేదో ఆడు తప్పు లేకపోయినా ఏంటేమో అయినా కూడా చూసేవాళ్ళు కూడా ఒరే అమ్మాయిని పట్టుకుని ఏడిపిస్తున్నాడని చెప్పి ముందు వాడిని చెతకొట్టేస్తారు. ఒక అమ్మాయి బండి స్కిడ్ అయిపోయి పడిపోతే 10 మంది వస్తారు తీయడానికి, లేపడానికి. ఒక అబ్బాయి పడిపోతే ఎవడు రాడు, ఎవడో ఒకడో ఆగుతాడు అంతే. అలాంటి వేరియేషన్స్ నేను చాలా చూశాను. అంటే అంతెందుకు, ఈ మధ్యకాలంలో వచ్చే విడాకుల విషయాలన్నీ కూడా నేను బాగా పేరు అనవసరం, బాగా దగ్గరగా చూసిన సన్నివేశం ఒక నాకు తెలిసిన ఒక వ్యక్తిది. తను చాలా ఇష్టపడి జెన్యున్గా తన భార్య అయిన తర్వాత ప్రేమించాడు, ఏలుకుందామని చూశాడు. తనకు మాత్రం ఏవేవో కోరికల వల్ల ఎక్కడికో విదేశాలకు వెళ్ళిపోవాలి, లేదా గొప్ప చేసుకోవాలి, నాకు నచ్చిన నా చెప్పు చేతుల్లో ఉండాలి అనే తర్కంతో చెప్పు చూసింది. వాడు లొంగలేదు. లొంగలేదు ఎప్పుడో విడాకులకు వెళ్ళిపోయింది. విడాకులకు వెళ్తే అక్కడ జడ్జికి అడిగితే చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? వీడు నన్ను సుఖపెట్టట్లేదు.
అప్పుడు గుర్తొచ్చిందా?
ఎంత సింపుల్గా,
అప్పుడు గుర్తొచ్చిందా? అప్పుడు వరకు?
ఎంత సింపుల్గా. ఈవెన్ ఆ జడ్జి కూడా అసలు వాడు తప్ప ఒప్ప అని కూడా ఆడి వైపు కూడా చూడకుండా ఈమె వైపు చూస్తూనే, నువ్వు నిజం చెప్పమ్మా, నీకేమైనా తేడా చేస్తున్నాడా, ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా, నువ్వు అని చెప్తాను, నువ్వు ముందు కరెక్ట్గా చెప్పు, వాడి సంగతి తెలుసుకుంటా అన్నట్టు మాట్లాడుతున్నారట వాళ్ళు. అంటే మగవాడిదే 99% తప్పు ఉంటుంది, అమ్మాయిది 1% ఉంటుంది తప్ప ఆ 1% కూడా చాలా దగ్గర రేరుగా ఉంటుంది. వాళ్ళు చెప్పుకోలేరు పూర్తిగా, అమ్మాయిలు ఒక అరిటాకు వంటి వాళ్ళు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, వాళ్ళే మగవాళ్ళే అరిటాకులు అయిపోయారు, వాళ్ళు ఊళ్ళు అయిపోయారు, ఎవరెవరు పిల్ల చిరిగిపోయే పరిస్థితి వస్తుంది. అంటే వాళ్ళకి ఇచ్చే చట్టాలు కానీ, లేదా ఒకప్పుడు మగ పెత్తనంతో మగవాడు ఏదైతే జులుం ప్రదర్శించాడో అది కొన్ని తరాల తర్వాత ఇప్పుడు జనరేషన్ అనుభవిస్తున్నారేమో. అప్పుడు మగాడు చేసిన తప్పుకి సుమారుగా ఒక కొన్ని డెకేడ్స్ కిందట మగాడు చేసిన తప్పుకి ఇప్పుడు ఈ జనరేషన్ మగాళ్ళు అనుభవిస్తున్నారేమో కూడా అనుకోవచ్చు ఒక విధంగా.
కానీ విచ్చలవిడితనం అయితే పెరిగిపోయిందంటే మీరేమంటారు?
పెరిగిపోయింది.
బాగా పెరిగిపోయింది.
నిన్న అంతెందుకు బెంగళూరులో ఒక వీడియో వైరల్ అయింది చూసారా? ఒకడు బండి మీద డ్రైవ్ చేస్తుంటే వితౌట్ హెల్మెట్ ఒక అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చి వాడిని కౌగులించుకుంటే వాడు ముందు వైపు తిప్పి ఇలా పట్టుకొని కూర్చుంటే ఆడు ఇలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు సినిమాలో చూపించినట్టుగా.
సేమ్ అదే హైదరాబాద్లో కూడా కేసు అయిందండి.
సేమ్ అయింది.
కేసు
పట్టుకొని ఇట్లా పట్టుకొని ఎలా తిరుక్కొని కూర్చుంటే డ్రైవ్ చేస్తుంటే కేసు బుక్ అయింది. అది దాదాపుగా 3-4 మంత్స్ అవుతుంది.
కేసు అయింది, ఏం చేస్తారు? నా ఇష్టం అని అన్నారు.
కేబుల్ బ్రిడ్జ్ దగ్గర.
మీరు తప్ప ఫైన్ వేయండి, మీరేం మేము కొట్టడానికి మమ్మల్ని మందలించడం మీకు రైట్స్ లేవు, కావాలంటే కేసు వేయండి, కేసు పెట్టండి, ఫైన్ వేయండి, మేము కట్టేసి వెళ్తాం.
మన మన
ఏమనంటే మానవ హక్కుల చట్టం, మహిళా సంఘాలు రెడీగా ఉంటాయి, తప్పు ఎవరిది అనవసరం.
అనవసరం ఫీలింగ్.
ఎందుకంటే ఇదే మహిళా సంఘాలతో ఒకసారి నేను లైవ్లో డిస్కషన్ పెట్టినప్పుడు ఒక గ్రేట్, ఒక మంచి పెద్ద సీనియర్ లాయరు, ఒక మహిళా సంఘం నాయకురాలు, ఒక ఆధ్యాత్మికమైన మహిళ, ఆవిడ పేర్లు అనవసరం, మంచి గొప్ప గొప్ప వాళ్ళే. వాళ్ళు ఎలాగే అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనే సందర్భంలో మాట్లాడుతూ మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ వచ్చే సందర్భంలో నేను అమ్మ ఇప్పుడు బ్రేక్లో ఉన్నాం, ఇప్పుడు నిజం చెప్పండి ఏంటనంటే, నానా అవన్నీ మాకు తెలుసు, ఏం చేస్తాం, వెచ్చలవిడితనం ఎక్కువైపోయింది, ఇది పేరెంట్స్లో ఉండాలి, పేరెంట్స్ మేము పడ్డ కష్టం మా పిల్లలు పడకూడదని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నారు, దానివల్ల వాళ్ళు అట్లా తప్పుదో పడుతున్నారు.
చెప్తున్నా ఫస్ట్.
అలాగని అందరూ కాదు నాన్న, కొంతమంది ఉన్నారు, కానీ మనం ఓపెన్గా మాట్లాడలేం, ఆఫ్ the screen కాబట్టి మాట్లాడుతున్నాను అని చెప్పి అన్నారు. ఆ తల్లి అంటే నిజమే, బట్ అలా చెప్తుంది కాబట్టి ఆ తల్లి నచ్చదు. ఆ తల్లి పేరు కూడా నేను చెప్పను, నిజంగా గ్రేట్ లేడీ ఆవిడ. అట్లా ఒక లాయర్ కూడా ఆవిడ, హైకోర్టు లాయర్ కూడా, ఆవిడ కూడా అలాగన్నారు, నానా నా తమ్ముడు లాంటి వాడివి, నువ్వు మాట్లాడకు, అలా మాట్లాడితే డ్రెస్ విషయాలకు వస్తే చాలా పెద్ద కాంట్రవర్సీలు అయిపోతాయి, వాళ్ళ ఇష్టం వాళ్ళ డ్రెస్సులు అని అంటున్నారు, అవన్నీ ఇప్పుడు మాట్లాడొద్దు అన్నారు. సో అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రకరకాల కారణాలు, రకరకాల ఇది నంది పంది అవుతుంది, పంది నంది అవుతుంది, తప్పదు. మరి ఇలాంటివి కలియుగం అంటారు మన సింపుల్గా బ్రహ్మంగారు చెప్పారని, ఇలాంటివి ఎన్ని చూడాలో. కడలూరు తమిళనాడులో జరిగిన ఆ తమ్ముడికి ఇలాంటి సమస్యలు మన దగ్గర కూడా చాలా ఉన్నాయి.
నిజంగానే అట్లాగే అవుతుంది. అవును.
కాకపోతే వాడు ధైర్యంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వగలిగాడు. కొంతమంది ఇవ్వక సైలెంట్గా ఉండిపోతారు, ఇంకొంతమంది మరీ కుంగిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
Right sir, thank you so much. Thank you viewers, bye.